అలా కొంతమంది ఉద్యోగస్తుల పిల్లలు, చదువుకున్నటువంటి ఉద్యోగస్తుల పిల్లలు మాత్రమే వాళ్ళు లాభ లాభపడడానికి కోసం ఉద్యోగస్తులు చేసి ఉద్యమం నడిపిస్తున్నారు అనేటటువంటిది ఒకటి బయటకు వచ్చింది. కానీ ఒకటి ఇందులో మీకు తెలుసు మీకు తెలుసు ఎంతమంది ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళలో ఎంతమంది ఉద్యోగస్తుల పిల్లలు అనేది మీకు ఒకటి ఐడియా ఐడియా ఉంది. ఇందులో ఉద్యోగస్తుల పిల్లల కంటే కూడా ఉద్యోగస్తుల పిల్లలంతా కూడా ఒక సెక్యూర్గా ఒక హయ్యర్ పొజిషన్ కోసం వాళ్ళు ప్రయత్నం చేసేదానికి వాళ్ళు కొంత ఆర్థిక పరంగా వెసులుబాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి కోచింగ్లో పెట్టి గ్రూప్ వన్ గ్రూప్ టూను సివిల్స్ను లేదంటే ఇట్లాంటి దాంట్లోకి వాళ్ళ ప్రయత్నంలో ఉన్నారు. అందు ఇందులో కూడా ఉన్నటువంటి వాళ్ళు మహా అయితే ఒక ఫైవ్ పర్సెంట్ ఉండి ఉంటారేమో మీ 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 దాంట్లో బీఈడి కానీ డిఎడి కానీ చేసిన వాళ్ళు ఎంప్లాయీస్ పిల్లలు మహా అయితే ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటారు నాకు తెలిసి. మీకు ఏమైనా అది ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు, కానీ అంతకు మించి ఎక్కువ ఎక్కువ మంది అయితే లేరు. అయినా ఇక్కడ మనం ఆలోచించాల్సింది తన ప్రయోజనం కోసమే మాత్రమే కాదు, రేపు రేపు మీరు తల్లి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు కంటారు, వాళ్ళ పిల్లలకి కూడా ఒక సెక్యూరిటీ ఉండాల్సిన అవసరం ఉంది. ఆ సెక్యూరిటీ కోసం కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక G O అనేది G O అనేది చాలా సింపుల్గా చాలా సింపుల్గా ఈ G O పాస్ అయిపోయింది, ఏమి మనకు తెలియకుండానే. అసలు మీకు ఈ డి ఏదైతే డిఎస్సికి మీరు ఇదయ్యారో, అంటే బీఈడీలు చేసి జీ డిఏ డిఎస్సి ప్రిపరేషన్లో ఉన్న సందర్భంలోనే మీకు G O నెంబర్ త్రీ అనేది మీకు తెలిసేమో తప్పితే అంతకుముందు మీకు కూడా తెలియదు ఈ G O నెంబర్ త్రీ ఉన్నది అనేది. కనుక ఈ G O నెంబర్ త్రీ గురించి మేము ఇప్పుడు నుంచి కాదు, మేము ఒక ముప్పై ఏళ్ళుగా ప్రయత్నాలు చేస్తాం. మేము ఎప్పుడు ఈ ఇది మాకన్నా ముందు తరం వాళ్ళు ఇరవై రెండు వేల పంతొమ్మిది వందల ఎనభైలో మన గిరిజన విద్యార్థి సంఘం ఇక్కడ స్టార్ట్ అయితే ఎనభై ఆరులో వచ్చింది ఈ G O.
ఈ G.O మాత్రమే కాదు, నిన్న చెప్పాను, ఈ G.O మాత్రమే కాదు, దీంతో పాటు ఇంకొక ఇరవై ఎనిమిది G.O ఉంటాయి. దీంతో పాటు ఈ G.O నెంబర్ త్రీతో పాటు ఇరవై తొమ్మిది G.O ఉన్నాయి. ఇరవై తొమ్మిది G.O మనకు ఒక్క ఓన్లీ ట్రైబల్స్కి సంబంధించిందే. ఈ ఇరవై తొమ్మిది G.O ఉంటే ఇంకో కొన్ని కలిపి మొత్తము నూట యాభై మూడు G.O ఒకే రోజు ఒకేసారి రిలీజ్ చేశారు అప్పుడు. ఆ దాంట్లోనే వచ్చింది ఈ జీవోస్. అప్పుడు మనకు ఉన్నటువంటి ఎస్ఆర్ఎన్ శంకరన్ గారు కానీ ఇలాంటి వాళ్ళు కొంత ఇనిషియేట్ తీసుకొని ఇది రావడానికి మూల కారణం అయింది. పోనీ ఆ మూల కారణం అయితే ఈరోజు పిల్లలు, ఉద్యోగస్తుల పిల్లలు ఈ G.O త్రీ ద్వారా ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు పిల్లలు మెడిసిన్ చదివించుకోవడానికి, ఇంజనీరింగ్ చదివించుకోవడానికి, లేదంటే group one group two coachings ఇప్పించుకోవడానికి వాటికి ఏం పనికి వచ్చింది అంటే ఈ G.O త్రీ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగమే ఉపయోగపడింది. రేపు ఈరోజు ఈ ఉద్యోగం మీకు మీకు వచ్చినట్టయితే మీ పిల్లలకి కూడా ఇదే ఉపయోగపడుతుంది. ఈ ఉపయోగపడడం కోసం మనము ఒక విశాల దృక్పథంతో మన హక్కుల్ని మన హక్కుల్ని మనము పూర్తిగా సంపూ సంపూర్ణమైనటువంటి విధంగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి G.O నెంబర్ త్రీ కా త్రీ పోయిన తర్వాత కొన్ని రాజ్యాంగ పరిధులను కూడా మనం కొంచెం దాన్ని పరిశీలించి చూసిన తర్వాత అప్పుడు మనం ఈ G.O డిమాండ్ అనేది మనం తీసుకురావడం జరిగింది. ఈ G.O డిమాండ్ అనేది ఇప్పుడు మీ ఉద్యోగాల కోసం మాత్రమే కాదు, భావి భారత భావి భారత పౌరులు మన ఆదివాసీల్లో భావి భావి తరాల కోసం. ఇప్పుడు మీ చట్టం చేయాలనేది ఒక మీ మీ ఉద్యోగాలు ఒక్క ఉద్యోగాల కోసం మాత్రమే కాదు, దీంతో పాటు మిగతా మీ భా భవిష్యత్తు తరాలకు కూడా ఉద్యోగానికి మనకు ఒక సెక్యూరిటీ ఉండాలనేటటువంటి పర్పస్ మీద మనం మాట్లాడుతున్నాం. కనుక ఇది తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం కోసం మాత్రమే కాదు, ఇది ఇది దీర్ఘకాలికమైనటువంటి మన హక్కుల హక్కులు పరిరక్షించుకోవడానికి ఉద్దేశించినటువంటిది. ఇది చాలామంది అంటున్నారు hundred percent hundred percent hundred percent మాకే ఇవ్వాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కాదురా బాబు, ఇక్కడ మనము మనకు వచ్చినటువంటిది ఈ హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఈ G.O నెంబర్ త్రీ ద్వారా టీచర్ పోస్టులు మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, మిగతాదంతా లేదు, మిగతా పోస్టుల్లో లేదు. ఇప్పుడు ఏన్ యానిమల్ హస్బెండరీ ఉంది, అది ఎయిటీ పర్సెంట్ అనుకుంటాను. అలాగే కొన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా అది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎంతో ఉంది.
ఈ సేల్స్మెన్లు, జీసీసీకి సంబంధించి సేల్స్మెన్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇలాగా రకరకాల దాంట్లో రకరకాల పొజిషన్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏది మాధవ్ అది అది లెటరు. ఇప్పుడు మనము మనం చేసేటటువంటి దాంట్లో కూడా ఇదిగో ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేటటువంటి మాట G O నెంబర్ త్రీ కూడా ఉపయోగించలేదు. దీంట్లో కూడా ఎక్కడో కోడ్ చేశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాస్తూ చంద్రబాబు నాయుడు గారు రాసినటువంటి దాన్ని కూడా shall be plead with local schedule tribes అనేటటువంటి పదం ఉపయోగించి చేయటం జరిగింది. ఈ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ అంటే ఇక్కడ hundred percent junior degree college lecturers, junior college lecturers, I T D A P O P O staff అందరు కూడా ట్రైబల్స్ అయి ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కానీ ఈ ఒక్క ఈ ఒక్క టీచర్ పోస్టులు ఇచ్చినంత మాత్రాన అది హండ్రెడ్ పర్సెంట్ అనేది కాదు. కనుక అది ఆ ఆ దృష్టికోణం నుంచి మీరు కూడా కొంత బయటికి రావాలి. బయటికి రావచ్చి మన హక్కులు, మనకు రాజ్యాంగబద్ధంగా ఏం హక్కులు ఉన్నాయి, ఎలాగా అనేటటువంటి దాని మీద కూడా కొంచెం దృష్టి మీరు సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఇప్పుడు మనం చేసేటటువంటి చట్టం చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మాకే ఇచ్చేయాలనేటటువంటి కాన్సెప్ట్ దాంట్లో కూడా ఉండదు. మనము అనుకున్న అనుకున్నది అంటే మ్యాక్సిమం కూడా లోకల్ క్యాడర్ పోస్టు అంతా కూడా మనకు దక్కేలా దక్కేలాగా చూడాలనేటటువంటి ఒక ఆలోచనతో మనం ఈ చట్టం చేయాలనేటటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కనుక ఈ చట్టం చేసే దాంట్లో ఇప్పుడు మనం డిఎస్సి పోస్టులు మినహాయించి ఈ ఏదైతే జనరల్ G O నుంచి వచ్చినటువంటి ఇది దీనిలో దీని నుంచి వచ్చేటటువంటి నష్టాన్ని భర్తీ చేసుకుంటూనే మనం చట్టం సాధించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తాం. కనుక మీరు ఒక్క ఈ డిఎస్ ఈ ఉద్యమంలో కూడా ఒక్క డిఎస్సి అభ్యర్థులు మాత్రమే రావాలి, డిఎస్సి క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఎవరు, ఎవరైతే డిఎస్సికి ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే రావాలనేటటువంటి ఉద్దేశం కూడా వద్దు. అందరూ అందరు రావాలి. అవసరమైతే అవసరము కాదు, అవసరమైతే కాదు, ఇది అవసరమే. మన తల్లిదండ్రులు కూడా మన మనతో కలిసి రావాలి ఉద్యమానికి. రైతులు చదువు లేనటువంటి వాళ్ళు కూడా అవసరం, చదువు చదువుకోనటువంటి తల్లిదండ్రులు కూడా అవసరం. ఎందుకు అంటే రేపు మీ పిల్లలకి మళ్ళీ ఉద్యమ ఉద్యోగం రావాలంటే ఈ ఈ రకమైనటువంటి మనం సాధించుకునేటటువంటి చట్టం ద్వారానే దానికి పరిష్కార మార్గం తప్పితే మిగతా మిగతా లెవెల్లో వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కనుక ఆ చట్టం సాధించుకోవడానికి అందరం కలిసి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది మనము చేయాలి. కానీ ఇప్పటికిప్పుడు మనకు ఇరవై ఒకటి అంటే ఫస్ట్ తారీఖు సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఆ సీఎం గారు వచ్చేటటువంటి సందర్భంలో మనం ఒకటి అడగాల్సింది ఏంటంటే, మాకు ఒకటి షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామకాల చట్టం ఒకటి చేయాలి. దీనికి సంబంధించి గవర్నమెంట్ కూడా పాజిటివ్గా ఉంది. అలాగే డిఎస్సి G O నెంబర్ త్రీ ద్వారా G O నెంబర్ త్రీ త్రీ పోయిన తర్వాత కూడా ఒకటి ఈ మరి స్పందించినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు లెటర్ రాశారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాస్తూ మేమిచ్చినటువంటి జీవోని మే మేమిచ్చినటువంటి జీవో ఆదివాసులకి న్యాయం చేయాలి, వాళ్ళకి మంచి చేయాలని చెప్పేసి ఇచ్చినటువంటి జీవోని ఇగ్నో ఇగ్నోర్ చేస్తున్నారు అని చెప్పేసి చేస్తున్నారు, దాన్ని మీరు పట్టించుకోవాలని చెప్పేసి చెప్తూ రా రాసినటువంటి ఏకైక ప్రా రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
హ్మ్.
కనుక అంటే ఈ దీని ద్వారా కానీ తర్వాత ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అంటే ఈ జీవోని మళ్ళీ పునరుద్ధరణ చేయటం కానీ దానికి సమా దానికి తగిన విధంగా ఆదివాసులకి న్యాయం చేసే విధంగా ఏదైనా ఇంకొక జీవోను చేయడానికి కానీ లే ఆ ఆలోచన చేసినట్టు చేస్తూ ఓపెన్గా మాట్లాడినటువంటి ఎన్నికల ప్రచారంలో మాట్లాడినటువంటి నాయకుడు కూడా ఏకైక వ్యక్తి ఆయన. అలాగే అలాగే మనం ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని చెప్పేసి మనము పో పోరాటం చేస్తున్నామో ఆ పోరాటానికి కూడా స సమ్మతి తెలిపినటువంటి చట్టం చే చెయ్యి చేస్తాము అని చెప్పేసి స సమ్మతి తెలిపినటువంటి వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడు గారు, ఆయన గవర్నమెంట్. కాబట్టి ఇది ఒక పాజిటివ్ యాంగిల్లో ఉన్నట్టు మన ఆదివాసుల పక్షాన ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. కనుక మేము ఇప్పటికిప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మనం రిక్వెస్ట్ చేయాల్సింది కూడా ఏంటంటే, ఈ చట్టం చేయడంతో పాటు షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయడంతో పాటు ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మెగా డిఎస్సిలో ప్రకటించిన ఏజెన్సీ పోస్టులన్నీ కూడా లోకల్ లోకల్ ట్రైబల్స్తో ఫిల్ చేసే విధంగా చర్య తీసుకోమని చెప్పేసి మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అదే ఇప్పుడు మనము ప్రెస్ ద్వారా కూడా అదే అదే విధంగానే మనం ఆ మాటనే మనం చెప్పడానికి చెప్దామని చెప్పేసి తెలియజేస్తున్నాను. కనుక మీరు ప్రతి ప్రతి చోట కూడా మన నిరుద్యోగుల ద్వారా ఈ విధంగా స్టేట్మెంట్లు వచ్చేలాగా చూడాలి. అలాగే ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచి మీకు ఏ రూపంగా సాధ్యమైతే ఆ రూపంగా మీరు ఈమెయిల్ ద్వారానా, లేదంటే ఎక్స్లోనా, లేదంటే ఇన్స్టాగ్రామ్లోనా, వాట్సాప్ వాట్సాప్ గవర్నెన్స్ వచ్చింది, ఆ వాట్సాప్ గవర్నెన్స్ ఆ నెంబర్ ద్వారానా కూడా మీరు ఖచ్చితంగా ఆయనకు ఒక రిక్వెస్ట్ అందరూ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మాకు ఈ ఈ షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేస్తూనే ఈ ఏదైతే ఇప్పుడు డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రకటించినటువంటి మెగా డిఎస్సి పోస్టులు కూడా దాన్ని అది మాకే ఇవ్వాలని చెప్పేసి మనము రిక్వెస్టుల ద్వారా ఇలాగా పెట్టేటటువంటి ప్రయత్నం చేద్దాం. అలాగే వచ్చినప్పుడు మనం ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకొని కలిసి వాళ్ళతో మనకు మెమోరాండం ఇచ్చే విధంగా కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా చొరవ తీసుకునేటటువంటి విధంగా మనం ఒక ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో భాగంగా మనం ఈరోజు కలిసాం కనుక ఈరోజు ఈ స్టేట్మెంట్ని మనము రిలీజ్ చేస్తాం. అది.